జూనియర్ కాలేజ్ ఐఐటి జేఈఈ నీట్ అకాడమీ సీట్ గ్యారెంటీ ప్రోగ్రామ్ కాల్ కట్ అయింది అయితే చెప్పండి బిల్లగారు గారు రాజకీయాల్లోకి వచ్చాక మీరు వన్ సెకండ్ ఎవరో కాలర్ లైన్ లో ఉన్నట్టున్నారు ఇలా మిస్డ్ కాల్స్ ఇస్తే ప్రయోజనం లేదండి మిస్డ్ కాల్స్ కి మేము కాల్ చేయమండి అయితే చెప్పండి బిల్లా గారు మనం ఎక్కడున్నాం షూటింగ్ లా అరే పంచి ఇచ్చా చూసినావా హలో ఎవరండి హలో ఉన్నారండి ఇప్పుడు పేరు మర్చిపోయావు తర్వాత నన్నే మర్చిపోతావేంటి బాలమణి నన్ను పట్టించుకోకపోయినా పర్వాలేదు బిల్ల కానీ నీకు నాకు మన ప్రేమకు ప్రతిరూపంగా నా కడుపులో పెరుగుతున్నా పట్టించుకోగబిల్లా ఆ రోజు వర్షం పడలేదు నేను వద్దు వద్దు అన్నాను స్నానం చేయలేదు బోగుబిల్లా అన్నాను అయినా నువ్వు వినలేదు నీ కక్క చూపించుకున్నావు రేపు

మీ నాయన కాదని ముసలోని నమ్మకం ఉంది ఆయమా ఇంత చేసి ఏ ముల్లె కట్టుకున్నావు మీ నాయన వెనకపోతే ఉన్న సాయంత్రానికి చల్లకి పీరు దొరుకుతుందనే గ్యారెంటీ ఉండేది ఇప్పుడు చూడు మీ పైసలతోనే ఆళ్ళు తై తక్లార్తా ఉంటే మనం గ్యాసు నుండి కూడా లేకుండా సజ్ కిలబడి కూర్చున్నాం చ మా అమ్మ మూడు రోజులైంది గొంతు ఎండుకోపోతోంది ఏదోడి చేయమమ్మ పెడతా ఓ లైట్ పెట్టుకొని దిక్కులేదు ఎందుకంటే మీ ముసలోని ఎమ్మెల్యే పదవి ఏందిరా మీ కరెంటు పోయింది

డిపోతాను ఇదే మన శిబిరం బుగ్గలు దా న్యూట్రా ఇదంతా శిబిరం లే చెప్పాను కదరా ఏం ఖర్చు చేయొద్దా అబ్బా మనకాడ పైసలు ఎక్కడి సార్ మీ ఫ్యాన్స్ పెద్ద మీ పోరాట స్ఫూర్తికి సేవకి ఫిదా అయి ఈ చందా ఇచ్చింది నాకు ఏంట్రా మాస్టర్ స్కిల్ బ్యాచిలర్ జవాన్ లో ఉన్నప్పుడు మీ అంగ పుష్టి చూసి ఎవరి ఏం తినట్టారు సార్ నా మరచెంబు ఉండాలి కదా ఏమైనా ఈ మరచెంబులో వాటర్ ఉన్న టేస్ట్ ఏ మినరల్ వాటర్ ఉండదు లాయరు మజా ఉంటుంది సార్ మరచెంబును చూసుకోలేరు రా ఏం మనుషులు రా మీరు

ప్రతిసారి ఓడిపోతున్న పట్టు వదలి చేస్తున్న కృష్ణే మాస్టర్ తో ఒక స్పెషల్ చిట్ ముందుగా బాల కార్యకర్తల అభిప్రాయాలు తెలుసుకుందాం ఈసారి చదవబోయే ఎలక్షన్స్ గురించి మీ అభిప్రాయం ఏంటి చెప్పండి ఈసారి మీ అభ్యర్థి గెలుస్తాడనుకుంటున్నారా నమస్తే ఇందులో అనుకునేది ఏముంది మన ప్రజాస్వామ్య ప్రక్రియలో పబ్లిక్ ఎవడెక్కువ పైసలు పంచి ఆడే గెలుస్తాడు మా అభ్యర్థి తీరు చూస్తే గెలుసుడు కాదు కదా డిపాజిట్లు కూడా సార్ చాలా సూటిగా తన అభిప్రాయం చెప్పినట్టున్నారు ఇప్పుడు మనం కృష్ణే మాస్టర్ గారితో మాట్లాడదాం సార్ ఈసారి మా గాలి వార్తకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అది అది ఆ కొంచెం ఉంది నస్తల పక్క గ్రామ ఇక్కడ రావడం ఈ ఎన్నికల గురించి ఒక విషయం చెప్పాలమ్మా వీళ్ళతో మాట్లాడమ్మా వీళ్ళతోనే మాట్లాడమ్మా మాట్లాడండి సినిమా సూపర్ హీరో మన సినిమా చూసారుగా ఎలక్షన్స్ అయిన తర్వాత మాట్లాడతానని సింబాలిక్ గా చెప్పి వెళ్ళిపోయారు మాస్టర్ మనం వేరే శిబిరం దగ్గరకెళ్ళం ఒకసారి చూసినావా మామా ఆ బిల్ల గడిపోరి మీడియా దాని చేతిలో ఉందని నడు తిప్పుకుంటూ పోతుంది అరే నువ్వేం రంది పెట్టుకో పెట్టుకోకమ్మా ప్రతి కుక్క రోజు వస్తుంది ప్రతి పందికొక ఒక కాన్ పైతుంది నువ్వు టెన్షన్ వాడకు సినిమా డిచ్పల్లి ఎలక్షన్స్ లో ఊహించని పరిణామం రోలర్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన కోట్లింగానికి రావాల్సిన ఆ పార్టీ బీఫామ్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడిన కట్మల్కి ఇవ్వడం జరిగింది ఈ పరిణామంతో బేబీ విజయం సులువుగా మారనుంది ఏం కొట్లింగ ఎలా ఉన్నావు ఏంది అరే ఇన్ని పార్టీకి సేవ చేస్తుంటే ప్రతిఫలం ఎప్పుడు మీరు కోతుల్లా కొట్లాడుకుంటూ ఆ భిక్ష పథకాన్ని గెలిపించడమే తప్ప పార్టీకి మీరు చేసిందేంట్రా అయినా ఓడిపోయేదానికి నీకు టికెట్ ఎందుకురా ఏ ప్రెసిడెంట్ మాటలు మర్యాదగా రాని నీకు మర్యాద ఏందిరా నీవు ఉండాల్సింది రాజకీయాల్లో కాదు సర్కస్లో ఏదో మాకు అభ్యర్థి కావాలి కాబట్టి పార్టీ ఇన్ని రోజులు మిమ్మల్ని భరించింది ఇప్పుడు చెప్తున్నా ఇంకో ఈసారి గెలిచేది కట్మల్ గాడు కాదు గాడు కాదు ఇంకోసారి పక్క కనపడితే చెప్పు చెప్పుతో కొడతా కొడక మీనా పంచగట్టిని పతోడు రాజకీయం చేయలేడే అదొక కళ అవునన్నా ఏమరావు వారి ఖట్మల్ నువ్విప్పుడు జాతీయ పార్టీ నాయకుడివి గెలిచి నువ్వు ఫ్రంట్ ఏర్పాటు చేసుకుని దేశానికి ప్రధానమంత్రి అయితే జరంద మమ్మల్ని గుర్తుపెట్టుకో అన్నా అనా నీ బాంచీ కాల్ మొక్తానన్నా ఊర్లో మట్టి పిసుకున్ను తీసుకొచ్చి ఎమ్మెల్యే నా రాజకీయ జీవితం అంతా నువ్వు వేసిన భిక్షనన్నా నువ్వు అను ఇప్పుడే నా గొంతు కోసుకుంటానే కోసుకోరా పడుకో కత్తిరా పోయి మన కంపెనీలకు భూములు ఇవ్వకుండా అడ్డుపడుతుండ్రే ఆ పంతులు ఆ పంతుల పక్కన రైతులు వాళ్ళని మన వైపుకు తిప్పుకునేలా ఏర్పాటు చేయి సరేనన్నా తమ్మి మన నియోజకవర్గంలో వెళ్ళలేదు మరి ఓట్లెవడ వేస్తాడ్రా మరైంది చూడు తమ్మి ఎవడు మన కోసం పనిచేస్తున్నాడు ఎవడు లింగాల కోసం పనిచేస్తున్నాడు ఇంకెవడు ఆ మాస్టర్ గార్డ్ కోసం పనిచేస్తున్నాడు వాళ్ళ కుటుంబాల లిస్ట్ తయారు చేయండి అబ్బా ఈ లాభం లేదే వీడి తీరు చూస్తుంటే వీడితో పాటు నన్ను జైలుకి తీసుకుపోయట్టున్నాడే అరే బేబీ అన్ని రోగాలకి ఒకటే మంది అంటే ఎట్లరా నోటి దూలకి ఎవడన్నా జాలిమ్ లోషన్ యూజ్ చేస్తాడా నా తిప్పలేమో నేను పడతాను వెళ్ళి పచారం ఏర్పాట్లు చేసుకో నేను అదొక్కటే తక్కువ నువ్వు వెళితే నీకు కాదు నాకు కోకిల రంగాబాజీ లొల్లి ఎక్కువైంది కూరలకు మందు రెండు రోజులు అన్న ఇట్లా శిబిరంలో ఎవరుండ్ర అన్న సరే ఈ ఒక్క రాత్రికి ఊపికు పట్టండి మిగతా నేను చూసుకుంటాను రే బోటిలింగం కానీ పోటి లింగం పోయిందని మీ అయ్యా ఇంట్లో పోకొని మొగుడు పోయిన ఆడదానిలాకాడుతుంటే నువ్వేంద్రు అవలగానే రోడ్ల మీద తిరుగుతున్నావు అన్నా నేనే తిట్టలేదు

ఈ కూడా ఎక్కువైంది మీరు బిళహరి రంగనాథం అనబడే అసాంఘిక శక్తులను అవినీతి కేసులో సస్పెండ్ అయిన ఎంఆర్ఓని వెంట తిరుగుతూ నియోజకవర్గంలోని ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు కంప్లైంట్ అందింది దీనిపై ఎల్లుండి జరిగే విచారణకు సదరు వ్యక్తులతో పాటు ఎలక్షన్ అబ్జర్వర్ ముందు హాజరై మీ సమాధానం ఇవ్వాలని కోరుతున్నాము మీ మీద వచ్చిన కంప్లైంట్కి మీ సమాధానం ఏంటి మీరు అనుకుంటున్నట్లు మా దగ్గర అసాంఘిక శక్తులు ఎవరూ లేరండి వీళ్ళహరి రంగనాథం అంటే వీళ్ళేనా వీళ్ళపైన ఆల్రెడీ దుమ్మి కేసులు ఉన్నట్టు మాకు కంప్లైంట్ వచ్చింది అవి కేసులేం కాదండి ఏదో కుర్రతనంలో వాళ్ళు చేసిన చిన్న అల్లరి అంతే అయినా అంతకు మించినటువంటి క్రిమినల్ కేసులు ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ల విషయాలు బయటికి రాకుండా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నది వాళ్ళు ఇదేం బాగాలేదు మాస్టరు ఆ దానికి సమాధానం చెప్పకుండా మీరు వేరే వాళ్ళ మీద గుసాయిస్తారు ఎందుకు సారు వీళ్ళ మనుషులు మా శిబిరాల మీదకి వెళ్ళి మా మనుషుల మీద జులుం చేసిండ్రు అనే దానికి నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి అవు సార్ మించిన దొంగనా లేరు చూడండి సార్ మీ ముందమా నెట్ల కోడుతుర్రు ఇదేనా కృష్ణ గారు మీరు చెప్పింది ఈ రోజు నుండి ఈ బిల్లాగానే రౌడీ ముఖల్ని ఎన్నికలు ముగిసే వరకు టౌన్ నుంచి బహిష్కరిస్తున్నాను వీళ్ళు గనుక మీతో కనపడితే మీ నామినేషన్ క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది వేనండి అదేండి ఏ ఆబో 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 ఆహ్ శిబిరింగ్ కాడ పోలీసులుండ్రు సరికిడించి ఎరుకెళ్ళిపో

మాస్టర్ నువ్వు చెప్పేది వినండి ప్లీజ్ ఇంకేం చెప్పొద్దు నేను ముందే చెప్పాను కదా వేళతో పెట్టుకుంటే దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టే అవుతుంది అని విన్నావా ఉన్నపళంగా వాళ్ళందర్నీ వెళ్ళిపోమను చెప్పామా ఈ ఓల్డ్ ఐటమ్స్ గిట్లా ఫీల్ అయితేట్లా పంతులు ఆ జీవితమన్నాక ఆ గిట్లాంటి యాక్సిడెంట్లు मस्त అయితే ఏమరాజంతు ఆ చూసి జున్నట్టు పోవాల గాని పుండు పుండు చేసి పోయిన సామాన్లు తీరొస్తాయే పంతులు ఇప్పుడు వరకు అయిన యాక్సిడెంట్లు చాలు ఇంకా తట్టుకోవడానికి నా గుండెకి శక్తి లేదు శ్వేత వాళ్ళని వెళ్ళిపోమని చెప్పమ్మా పంతులు నేను చెప్పేది ఏనుం నేనేం విన్నయ్యా మీరు వెళ్ళకపోతే నేను ఎంట్రీని తాగి సస్తా పోతాం పోతం আরে ఏదో పెద్ద ఆయన కదా సాయం చేద్దామని పోరగాళ్ళ అమ్మాయిని కాదని నీ తానుస్తే నీకు లోకు అయిపోయిండు పంతలో আরে चल పదండి ఏని వాగరా బయటికి చేసిన దాల్ కదా నేను ఏం చేస్తా పేరు చెప్పి పిల్లల లేడీస్ ఇంకొకి చెప్పు దప్పల తిందవరా గిరా కొడతే ప్లీజ్ <mumblesaro> <mustipano> మ్యూజిక్ ఒకటే కాదు బాగా చదువుకోవాలి ఎగ్జామ్స్ శ్వేత శ్వేత ప్లీజ్ శ్వేత ఆ రోజు అట్లా అవుతుందని అనుకోలేదు శ్వేత నీ మీదొట్టు అంత సీరియస్ అవుతుందని అనుకోలేదు అంతా చేపలు రామ్ గారి వాళ్ళే వాడు అలా అనేసరికి తట్టుకోలేక ప్లీజ్ శ్వేత ఈ సార్ నుండి అలాంటి తప్పు జరగదు శ్వేత నువ్వు ఎలా చెప్తా సరేలే ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకు నేను మాస్టర్ గారితో మాట్లాడతాను నువ్వు టౌన్ కి వెళ్ళడం కుదరదుగా విలేజ్ చూసుకు వెళ్ళు ఓకే అట్నే శ్వేత కానీ నువ్వు ఒక్కడవే కాదు రంగతో కలిసి వెళ్ళు ఓకే వెళ్ళవా ఓకే నీ ఇష్టం లే శ్వేత పోదా రేపటి ఫ్రీ మెడికల్ క్యాంప్ అరేంజ్ ఏం పంతులు కూరగాయలకు పాఠాలు చెప్పి బోరు కొడితే ఇంటికి రా దావా చేసుకుందాం అంతేగాని నీకెందుక ప్రచారాలు ఎలక్షన్లు ఏమైనా అందమంటేనేమో ముసడిగా అయిపోతావా ఈ ఊరు నాది ఈ నియోజకవర్గం మా అన్నది ఎవడైనా అడ్డొస్తే దెబ్బలో చూడు అయ్యో అయ్యో పోరా ఎట్లా కొట్టి రోజు చూసినా అని బొంద పెట్టాను బోర్లే ఆయన మన్ను వాడ ఎందుకు కొట్టి ముందర కొట్టి ఎక్కడ కొడితే అక్కడ కొట్టి కనిపించే దెబ్బలు ఎన్ని ఉంటాయి కనపడని దెబ్బలు ఎన్ని ఉంటాయి తెలుసా నేను మాస్టర్ గారితో మాట్లాడతాను ఓకే బట్ మీరు టౌన్ లో ప్రచారం చేయడం కుదరదు సో విలేజెస్ కి వెళ్ళండి ఓకే బట్ బిల్లాతో కలిసి చేయాలి మౌను వెళ్ళవా సరే అయితే నే ఇష్టం సెకండ్ సెకండ్ ఫ్రెండ్ జగన్ లేదంటరా ఊరంతా ఖాళీగా ఉంది పా ఏంద్రా ఈ ఊరు ఏం రా ఈ ఊర్లో ఒక్కడు కూడా కనిపిస్తలేడు మొత్తం అని బంద్ చేస్తున్నాయి బతికిరా నచ్చిరా అరే ఒక్కడు కూడా కనిపిస్తలేమ్మా ఎడికే రిల్లు నాకు మాత్రం ఏం తెలుసు అన్నిళ్ళకి తాళాలు వేస్తున్నాయంట్రా ఏం ఊర్రా బాబురాయిన్రురా

ఈ ఈ కాలం మేము మీ ఊరు కూల కొట్టడానికి రాలేదు ఓట్ల ప్రచారానికి వచ్చి దూపు అయితే నీళ్లు తాగుదా ఆగినాం కానీ మీ ఊర్లో అన్ని ఎండలకు దాళాలుస్తున్నాయి ఎరికి పోయిండ్రు నిజంగా మీరు గవర్నమెంట్ కాదా కాదే కాదు ఈ ఊరు ఎందుకు కూల కొడతారు ఓ రాత్రి బిచ్చపతిగాడి మనుషులు గవర్నమెంట్ కలిసి వచ్చి ఈ ఊరిని కోలగొట్టి ఫ్యాక్టరీలు కడతానా మీ అందరికి ఉద్యోగాలు ఇస్తా గవర్నమెంట్ ఇచ్చే పైసలు తీసుకొని మీరు ఈ ఊరు ఖాళీ చేసిపోవాలని చెప్పిర్రు ఉద్యోగాలు పైసల సంగతా దేవుని కరికా జనాల్ని వాళ్ళని మాత్రం ఖాళీ చేయించు మీరేమో భూములు అమ్మిన పైసలతోటి జల్సాలు చేస్తున్నారని అనుకుంటుంటే వారి పైసల మీద మన్ను పోయ బిడ్డకి తల్లిని తల్లికి బిడ్డను ఎడబాపిర్రు వాళ్ళేమో మామలం బతికించో దిక్మానసారు